Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో జూమ్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు ca nagarjuna reddy గారు. నమస్తే సార్.
నమస్తే నమస్తే, చెప్పు ఏంటో నాలుగైదు రోజులు అయినట్టుంది.
ఎస్ సార్. సార్, బాబు గారు సింగపూర్ పర్యటన ముగించుకున్నారు, తిరిగి వచ్చేసారు. సింగపూర్ నుంచి ఏం తీసుకొచ్చారు? ఎన్నిసార్లు అసలు సింగపూర్ పర్యటనకి వెళ్ళారు? సింగపూర్ నుంచి ఇప్పటికీ ఆయన వెళ్ళిన పర్యటనల నుంచి ఏం పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాయి అంటే ఏం చెప్తారు సార్? ముఖ్యంగా ఈసారి వెళ్ళిన దాంట్లో ఏమైనా పెట్టుబడులు వచ్చాయా? అసలు ఏంటి పరిస్థితి అంటే ఏం చెప్తారు?
ఆయన సింగపూర్కి ఇప్పటికి తెలిసి నాకు I think యాభై సార్లకు పైన పోయి ఉంటాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు సంవత్సరంలో ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పటి దగ్గర నుంచి మొన్న పోయిన పర్యటనతో సహా కలుపుకుంటే నాకు తెలిసి యాభై ప్లస్ అనుకో.
ఓకే.
మరి ఈ యాభై ప్లస్ సార్లు వెళ్ళి సింగపూర్ ప్రభుత్వం వాళ్ళు కానీ సింగపూర్లో ఉండే ఏదైనా సంస్థ కానీ ఆంధ్రప్రదేశ్లో ఏమైనా పెట్టుబడులు పెట్టారా అంటే సున్నా.
ఓకే.
పోనీ పెట్టుబడులు రాకపోతే రాకపోయినాయి, ఇంకేదన్నా ఉపయోగకరమైన పనులు ఏమి చేశారంటే అది కూడా సున్నా. ఈయన ఏదో పాపం వాళ్ళకి పదహారు వందల తొంభై ఎకరాల భూమిని ఏదో దారాదత్తం చేసినట్టు చేశాడు ఆ అమరావతికి సంబంధించిన దాంట్లో. పెట్టుబడి ఏమో మనం పెట్టాలట, వచ్చిన లాభాల్లోనేమో వాళ్ళకి యాభై ఎనిమిది శాతం అట, గవర్నమెంట్కి ఏమో నలభై రెండు శాతం అట. తగాదలు వస్తే లండన్కి వెళ్ళి తేల్చుకోవాలట వ్యవహారం. న్యాయమా ధర్మమా ప్రజల విజ్ఞతకు వదిలేస్తా.
సార్.
ఒక కామన్ మ్యాన్గా నువ్వు చెప్పు. మొన్న పోయినప్పుడు చాలా హడావుడిగా ఆర్భాటంగా వెళ్ళారు ఈయన, లోకేష్, మరి మన Narayana గారు, ఇంకొకళ్ళు ఇద్దరు వెళ్ళారు. వచ్చింది ఏమిటి అంటే సున్నా.
భరత్ గారు.
రాకపోతే రాకపోయింది కాక పైగా వాళ్ళు అమరావతి తిట్టినంత పని చేశారుగా. మీతోటి మేము ఎటువంటి వ్యాపార సంబంధాలు పెట్టుకోము, we are very sorry అని పొలైట్గా మెత్తటి చెప్పుతోటి గట్టిగా కొట్టినట్టు చెప్పారు.
ఓకే.
ఇది సంగతి. అందుకని వచ్చిందంటే ఏం లేదు. దావోస్ వెళ్తాడు, ఎనభై కోట్లు ఖర్చు పెడతాడు, అక్కడి నుంచి వచ్చింది ఏం లేదు, అది అంతే. ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారు వీళ్ళు, సింగపూర్ వెళ్ళావు కదా, ఎంత మాత్రం పెట్టుబడులు వచ్చాయి, ఎన్ని కంపెనీలు వచ్చినాయి సంగతి సంవత్సరం అంటే వాడెవడో ఫోన్ కిస్కా గాడు మెయిల్ పెట్టాడు, దాని మూలంగా పెట్టుబడులు రాలేదంట. వాడు మెయిల్ పెడితే వాడు పెట్టిన మెయిల్ కరెక్టా కాదా అనే సంగతి నువ్వు వెరిఫై చేసుకొని వాడిని శిక్షించాలి.
సింగపూర్ మినిస్టరే డైరెక్ట్గా చెప్పేశాడు కదా, మీ మీద మాకు నమ్మకము లేదు, మీ మీద మాకు మంచి అభిప్రాయము లేదు, మేము ఎటువంటి ఇవి కూడాను పెట్టము, ఏదన్నా కనుక కావాలనే పని అయితే ప్లాన్స్, డిజైన్స్, డ్రాయింగ్స్ గీసిస్తాం మీకు అని చెప్పారు. ఆ మాత్రం ప్లాన్స్, డ్రాయింగ్స్, డిజైన్స్, లేఅవుట్స్, భూమి లోపల తొంభై అడుగులు తవ్వాలా, వంద అడుగులు తవ్వాలా, ఏ టైప్ ఆఫ్ స్టీల్ వాడాలి, సాయిల్ స్ట్రెంగ్త్ ఏంది, మనకి హైదరాబాద్ ఐఐటిని పిలిస్తే చేయరా, చెన్నై ఐఐటిని పిలిస్తే చేయరా? దానికోసం సింగపూర్ దాకా పోవడం ఎందుకు? సింగపూర్లో బిల్డింగ్లు కట్టేదంతా కూడా మనోళ్లే, మేస్త్రీలు, ఎలక్ట్రీషియన్స్, మరి జేసీబీ డ్రైవర్లు, ట్రక్ డ్రైవర్లు, ప్లాస్టింగ్ చేసేవాళ్ళు, టైల్స్ వేసేవాళ్ళు అందరూ కూడా మనోళ్లే.
Okay. ఓకే.
ఇంకట్లాంటి వాడు నువ్వు అక్కడ దాకా పోయి వాళ్ళు వచ్చి మనకి ఇచ్చేది పని ఏముంటుంది? ఎట్లా ఉంటుందంటే ఆడలేక మధ్యల మీద పడి ఏడిచినట్టు ఉంటుంది.
Sir.
ఒక్కసారి నువ్వు ఆలోచించు, ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు దావోస్ వెళ్తానే ఉన్నావు, ప్రతి సంవత్సరం వెళ్తావు, డెబ్బై ఎనభై కోట్లు ఖర్చు అవుద్ది, ఒక్క రూపాయి వచ్చింది లేదు. సింగపూర్ వెళ్ళావు, యాభై సార్లు పైన పోయి ఉంటావు, ఒక్క రూపాయి వచ్చింది లేదు. ఎంతసేపటికి వేరే వాడి మీద పడి ఏడుస్తారేంటి? నెక్స్ట్ ఇదే సందర్భంగా నేను ఇంతకుముందు కనీసం ఒక ఏడెనిమిది వీడియోలు చేశాను అన్నమాట.
Sir.
అందులో కొన్ని వీడియోల్ని డిలీట్ చేశారు, కొన్ని ఏమో ప్రైవేట్ దాని కింద పెట్టేశారు. మరి అది ఎందుకు జరిగిందో ఏమో నాకైతే తెలియదు. ఎనీగా ప్రజలకు కూడా మళ్ళీ ఒకసారి తెలియాలి కాబట్టి అసలు ఈశ్వరన్ ఎవరు, ఈయనకి chandrababu నాయుడుకి ఉన్న సంబంధం ఏందో గురించి చెప్తా ఇప్పుడు నీకు.
Yes sir. జన జనరల్ మీరు అడిగితే నేను చెప్తే కాదు, నేను అడుగుతా మీరు చెప్పాలి.
బేసికల్లీ ఈశ్వరన్ అనేటువంటి సరిగానే
ఏంది అసలు వాళ్ళిద్దరికి ఉన్న సంబంధాలు ఏంది అసలు? అంత అవినాభావ సంబంధం ఏంది? మాట్లాడితే సింగపూరు ఈశ్వరన్ గారితో ఆ, అక్కడికి వెళ్ళటం, ఇన్నిసార్లు ప్రయాణాలు చేయటం, ఒక్క రూపాయి పెట్టుబడి కూడా తీసుకురాకపోవటం ఏంటి అసలు అది? వాళ్ళిద్దరికి ఉన్న మధ్య వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధాలు ఏంటి అసలు?
అబ్బో, అది మామూలు సంబంధం కాదు, ఫిజికల్ సంబంధం అది. బేసికల్లీ అతను ఈశ్వరన్ అనే అతను తమిళియన్.
ఓకే.
అతనికి ఇంగ్లీషు, తెలుగు, తమిళు, కన్నడ, మలయాళం భాషలు వచ్చు. సింగపూర్ వెళ్ళాడు, వ్యాపారాలు చేసుకున్నాడు, బాగానే సెటిల్ అయ్యాడు. ఇంతకుముందు గవర్నమెంట్లో, అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఒకటే అనుకో, ఇంతకుముందు గవర్నమెంట్లో ఏంటంటే నెంబర్ టూ పొజిషన్ అవుతుంది.
ఓకే.
ఆ నెంబర్ టూ పొజిషన్లో ఉన్నప్పుడు ఆయన కామర్స్ మినిస్టర్గా చేశాడు, లాజిస్టిక్స్ మినిస్టర్గా చేశాడు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా కూడా చేశాడు.
ఓకే.
అవినీతి కార్యక్రమాల్లో పాల్పడ్డాడు అని చెప్పి తరోగా ఎంక్వైరీ చేసి వన్ ఇయర్ జైల్లో పెట్టారు. ఆయనకి chandrababu నాయుడికి విడద విడదీయరానటువంటి బంధం.
ఓకే.
ఆ బంధం అనేటువంటిది వీళ్ళిద్దరూ కలిసి అమరావతిలో భూ కుంభకోణం చేసి బాగా డబ్బులు సంపాదిద్దామని చెప్పి చూశారు. అదేమో కుదరలా, అదేమో కుదరలా.
ఓకే.
ఫస్ట్లోనేమో స్విస్ ఛాలెంజ్ అన్నారు, హైకోర్టు వాళ్ళు చెప్పు తీసి కొడితే దాని గురించి మానేశారు. దాని తర్వాత మళ్ళీ ఎంతోటి పెట్టుకున్నారు, ఏదో సీడ్ క్యాపిటల్ అని, కోర్ క్యాపిటల్ అని, పాడు పచ్చిపదలు పిండా కూడా కబుర్లు బాగా చెప్తా ఉంటారు.
ఇప్పుడు మొన్న వెళ్ళినప్పుడు ఏమైందంటే అలాంటి థర్డ్ క్లాస్ ఫెలోస్ తోటి, చీటర్స్ తోటి, లూటర్స్ తోటి, కరప్టెడ్ ఫెలోస్ తోటి నువ్వు సంబంధాలు పెట్టుకున్నావు కాబట్టి, గతంలో జరిగింది కాబట్టి మేము పెట్టుబడులు పెట్టమని చెప్పలేదు. కానీ వాడు మినిస్టర్ ఇండైరెక్ట్గా చెప్పింది అదే.
ఓకే.
ఈయన ఏం చేశాడంటే చంద్రబాబు నాయుడు గారు, ప్రపంచవ్యాప్తంగా కొన్ని ప్లేసెస్ ఉంటాయి అమర్, ప్రజలకు తెలియాలి. సింగపూరు, దుబాయి, లక్సంబర్గు, అలాగే ఆఫ్రికన్ కంట్రీస్లో ఉండే కొన్ని ప్లేసెస్ ఉంటాయి. వాటిని ట్యాక్స్ హెవెన్స్ అంటారు. నువ్వు ఒక పదివేల కోట్ల రూపాయలు తీసుకెళ్ళి డిపాజిట్ చేసేస్తే వాళ్ళు డిపాజిట్ చేసేసుకుంటారు. నీకు ఈ పదివేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ రకంగా వచ్చినాయి అని కూడా అడగరు, డిపాజిట్ చేసేసుకుంటారు అంతే.
Okay.
అది బంగారం రూపంలో కావచ్చు, డాలర్లు కావచ్చు, రూపాయలు కావచ్చు, పౌండ్లు కావచ్చు, కంపెనీలకు సంబంధించిన షేర్లు కూడా కావచ్చు. అలాంటి ప్లేసెస్లో సింగపూర్ అనేటువంటిది ఒకటి.
ఓకే.
సింగపూర్కి ఒక ప్రత్యేకత ఉంది అమర్. మన మామూలు సామాన్య మానవులు రోడ్డు మీద ట్రాఫిక్ వైలేషన్ చేసినా, మనకి ఏదన్నా సర్టిఫికెట్స్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయడం కానీ, పాస్పోర్ట్లు కానీ, వీసాలు కానీ, ఇట్లాంటి అన్నిటి కూడాను పర్ఫెక్ట్గా జరుగుతాయి. ఎక్కడ నీకు ఒక డాలరు ఒక రూపాయి లంచం ఇచ్చే పని ఉండదు, ఆటోమేటిక్గా జరిగిపోతాయి.
ఓకే.
కానీ ప్రపంచంలో ఉన్నటువంటి కరప్షన్ లేనటువంటి దేశాలలో సింగపూర్కి మూడో స్థానం. సింగపూర్కి మూడో స్థానం ఉంటుంది. అంత పర్ఫెక్ట్గా ఉంటారు. సామాన్య మానవుడికి ఎప్పుడు కూడా ఇబ్బంది ఉండదు. ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, వాటర్ సప్లై, గ్యాస్, ఏది ప్రాబ్లం ఉండదు, సాఫీగా జరిగిపోతాయి.
ఓకే.
Excellent thing. Seventy percent seventy five percent చైనీసే ఎక్కువ ఉంటారు, పదిహేను శాతం ఏమో వేరే వాళ్ళు ఉంటారు, ఒక ఏడు పాయింట్ ఐదు శాతం మన ఇండియన్స్ ఉంటారు. అందులో ముస్తఫా అనేవాడు చాలా ఫేమస్. ఆ ముస్తఫా మాల్ అనేది చాలా ఫేమస్. ఆ ముస్తఫా అనే వాడు ఎంత ఫేమస్, ఈ ఈశ్వరన్ కూడా అంత ఫేమస్ నిన్న మొన్నటి దాకా జైల్లో పెట్టక ముందు. ఇప్పుడు అతనికి ఇతనికి సంబంధం ఏంటి అనేసి అంటే, ఆ సింగపూర్లో ఏం చేస్తారంటే, ఆఫ్రికా కంట్రీల్లో ఆఫ్రికా కంట్రీల్లో ఉండేటువంటి వాళ్ళు అక్రమంగా సంపాదించినటువంటి డబ్బులు, మలేషియాలో సంపాదించినటువంటి డబ్బులు, ఫిలిప్పైన్స్, ఇండోనేషియా, అట్లనే మంగోలియా, చైనా, ఇట్లాంటి దేశాల్లో ఉండే రాజకీయ నాయకులు, అక్కడ ఉండేటువంటి గవర్నమెంట్ ఆఫీసర్స్ అక్రమంగా సంపాదించిన డబ్బులన్నీ తీసుకొచ్చి సింగపూర్లో పెట్టుకుంటారు. అందులో ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడే సింగపూర్లో వెళ్ళి పెట్టుకుంటాడు. ఈశ్వరుడు మంచి ఫ్రెండ్ కాబట్టి ఈయనకు సంబంధించిన అకౌంట్స్ మొత్తం, ఈయనకు సంబంధించిన లావాదేవీలు మొత్తం కూడాను ఆ ఈశ్వరనే మేనేజ్ చేస్తాడు.
ఓకే.
ఆ ఈశ్వరునికి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడాను ఆ మలేషియా గవర్నమెంట్లో ఉన్న ప్రైమ్ మినిస్టరు, ప్రైమ్ మినిస్టర్ కొడుకులతోటి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి.
ఓకే.
వీళ్ళ ముగ్గురు కూడాను కలిసి మేజర్గా ఏం చేస్తారంటే సింగపూర్లో హోటల్స్లో ఇన్వెస్ట్ చేస్తారు.
హయాత్ బ్రాండ్ మీద కానీ, హయాత్ రీజెన్సీ బ్రాండ్ మీద కానీ, లేకపోతే మ్యారియట్ బ్రాండ్ మీద కానీ, హాలిడే ఇన్ ఇట్లాంటి గ్రూప్స్లో ఇన్వెస్ట్ చేస్తారన్నమాట. Twenty percent, thirty percent, forty percent shares వీళ్ళ పేరు మీదనే ఉంటాయి.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు అక్కడికి డబ్బులు తీసుకెళ్ళడం అనేది పెద్ద కష్టం కాదు. ప్రపంచంలో ఎవడు డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చినా కానీ బ్యాంకులో డిపాజిట్ చేసుకుంటారు, నీకు ఎక్కడి నుంచి వచ్చినాయని కూడా అడగరు.
ఓకే.
ట్యాక్స్ ఏమని అనుకో ఒక రకంగా. సో ఆ విధంగా పంపించిన డబ్బులు మొత్తం కూడాను ఆ ఈశ్వరన్ అనే అతను మెయింటైన్ చేస్తాడు మెయింటైన్ చేస్తాడు.
ఓకే.
ఇది వాళ్ళిద్దరికి మధ్య ఉన్నటువంటి సంబంధం. ఆ అమరావతిలో ల్యాండ్ కుంభకోణం అనేటువంటిది ఒక రకంగా లెక్క కనుక వేస్తే అది ఇంచుమించుగా అరవై అదే పనిగా మాట్లాడతారు. జేడీ లక్ష్మీనారాయణ గారు ఇన్వెస్టిగేట్ చేసిన ఆఫీసర్ పదిహేను వందల కోట్లారా పిచ్చ ఉండాలరా అని చెప్పాడు.
Yes sir.
మరి ఇప్పుడు ఇది ల్యాండ్ స్కామ్ ఏంటి? ఇది అరవై వేల కోట్లు. ఇది కాకుండా మళ్ళీ ఇంకో నలభై వేల ఎకరాలు కూడా ఎక్వైర్ చేస్తాము, ఐదు వేల ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం కడతా ఉంటాడు. మళ్ళీ అది కూడా ఒక పెద్ద కుంభకోణం కాబోతుంది. ఎనీహో దానికి పవన్ కళ్యాణ్ కూడా ఒప్పుకో. ఇదంతా ఏంటంటే దొంగలు దొంగలు కలవడం అనమాట. ఇది దొంగల ముఠా అనమాట ఇదంతా. ఈ చంద్రబాబు నాయుడు, ఈ లోకేష్, ఆ ఈశ్వరను, అక్కడ మా వేరే కంట్రీస్కి సంబంధించిన వాళ్ళు కూడాను వాళ్ళు బ్లాక్ మనీ అక్రమంగా సంపాదించి తీసుకొచ్చి పెట్టుకోవడానికి బ్యాంకులో డిపాజిట్ చేయడానికి ఈ ఈశ్వరనే చేస్తుంటాడు. ఇతను ఒక్క Chandrababu నాయుడుకి ఒక్కడికే కాదు.
Okay.
చంద్రబాబు నాయుడికి అడ్వాంటేజ్ ఏంట్రా బాబు అనేసి అంటే అతను తెలుగు కూడా మాట్లాడతాడు, అదే అడ్వాంటేజ్. అందుకని వాడితో పెట్టుకున్నాడు. ఇప్పటి నుంచి కాదు, అది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాడు సంబంధ అనుబంధాలు, వివికాల బంధం
ఓకే.
ఆయనకి సంబంధించినటువంటిది. ఎందుకంటే నేను ఒకసారి సింగపూర్ వెళ్ళినప్పుడు, ఇప్పుడు కాదు, రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో సింగపూర్ వెళ్ళినప్పుడు ఒకసారి ఒక హోటల్లో ఉన్నాను నేను. ఆ హోటల్ మెయిన్ కుక్ ఎవరయ్యా అంటే సర్దార్జీ.
ఓకే.
ఆ సర్దార్జీకి తెలుగు కూడా వచ్చు. నేను ఎక్కువ రోజులు ఉన్నాను కాబట్టి అప్పుడప్పుడు మాట్లాడుతుండేవాడిని. వాడు చెప్పాడయ్యా నాకు ఫస్ట్ టైం,
ఓకే.
మీ ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ చాలా ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాడండి, ఈయన వేరే ఇంకొక ఇద్దరు ముగ్గురు ఆ మలేషియన్ ప్రైమ్ మినిస్టర్ వాళ్ళు ఏదో మంత్రాలు చేసుకుంటా ఉంటారండి, వాళ్ళు ఎక్కడో పైన ఉంటారండి, డెబ్బయో ఫ్లోర్లోనో యాభయో ఫ్లోర్లోనో తీసుకుంటారండి, దానికి ఎంత స్విమ్మింగ్ పూల్ అది ఇది సంగతి సమాచారం సపరేట్గా ఉంటాయి, వాళ్ళకి ఫుడ్ నేనే సప్లై చేస్తుంటానండి, నేనే తీసుకెళ్ళి పెడుతుంటానండి అని చెప్పాడు.
ఓకే.
అప్పుడు ఈ సంగతి అంతా చెప్పుకొచ్చాడు అనమాట. ఈ చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా సంపాదించిన అన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటాడండి, ఈశ్వరనే మేనేజ్ చేస్తుంటాడు హోటల్స్లో వాటిల్లో షేర్లు వీళ్ళు సంగతి సమాచారం అంతా అని చెప్పి అతను చెప్పాడు.
ఓకే.
అతను చెప్పకపోతే నాకు తెలియదు కదా, ఇది ఎప్పుడు టూ థౌజండ్ వన్లో
ఓకే.
అట్లా అతను చెప్పబట్టి నాకు తెలిసింది, అందుకనే నేను ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. సో చంద్రబాబు నాయుడు ఎంత ఎట్లాంటి పనులు చేస్తాడో సింగపూర్లో ఈశ్వరన్ కూడా అదే బాపతి. ఏ గూటి పక్షులు ఆ గూటికి చేస్తాయబ్బా. ఇదంతా దొంగల ముఠ, ఏది కూడాను నీతిగా నిజాయితీగా సంపాదించిన డబ్బులు కాదు. చంద్రబాబు నాయుడు ఆయనకై ఆయనే చెప్పాడు నాకు నైన్ హండ్రెడ్ క్రోర్స్ అని. ఆయన మిస్సెస్ ఏమో రెండు పర్సెంట్ హెరిటేజ్లో షేర్లు అమ్ముకుంటేనే మాకు నాలుగు వందలు వస్తాయి, మూడు వందల డెబ్బై ఒక కోట్ల కక్కుతు పడాల్సిన పని లేదని చెప్పి ఆమె చెప్తుంది. మరి లక్ష కోట్లు లక్ష కోట్లు అనేటువంటిది వాళ్ళదా? ఈ లక్ష కోట్లు లక్ష కోట్లు అనేది జగన్మోహన్ రెడ్డి ప్రజలు విజ్ఞతకు వదిలేస్తాం. వేరే వాడు చెప్తే నమ్మాల్సిన పని లేదు అమర్.
సార్.
సాక్షాత్తు జీడి జేడి లక్ష్మీనారాయణ గారే పదిహేను వందల కోట్లు అని చెప్పిన తర్వాత కూడా ఇంకా లక్ష కోట్లు అనేది ఏడుంటుంది? ఉండదు కదా.
అంతే కదా సార్.
మరి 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 చంద్రబాబు గారు అదేం సార్ అందరూ కూడాను స్విస్ బ్యాంక్ స్విస్ బ్యాంక్ అంటారు కదా, మరి ఆయన ఆడ పెట్టుకోవచ్చు కదా అంటే బ్రహ్మాండంగా దొరికాడు కదా ఈశ్వరన్. తెలుగు తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండదు. ఈయన ఇంగ్లీష్లో మాట్లాడాలన్నా వేరే లాంగ్వేజ్లో మాట్లాడాలన్నా ప్రాబ్లం కదా ఆయనకి. What I'm saying is what I'm saying is అంటాడు కదా. ఈశ్వరన్ తోటి అయితే ఆ ప్రాబ్లం లేదు కదా.
ఓకే.
అందుకని చెప్పి పోతా ఉంటాడు. నిజంగానే మోడీ గారు కనుక గట్టిగా కనుక తలుచుకొని ఈ ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర మొత్తం కనుక బయటికి తీసి వీళ్ళే ఒకసారి సింగపూర్ గవర్నమెంట్ కనుక లెటర్ రాస్తే ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి. Point number one. ఇంకొక పాయింట్ ఇంకొక పాయింట్ ఏంటంటే మన వాళ్ళ మినిస్టర్ చెప్పాడు కదా, అవినీతికి అక్రమాలకి పాల్పడ్డారు సంగతి సమాచారం, అందుకని చెప్పి మేము ఇన్వెస్ట్ చేయలేదని చెప్పి వాళ్ళ మినిస్టర్ చెప్పాడు. Point number two point number two అసలు ఏమీ జరగలేదు, జగన్మోహన్ రెడ్డి అనవసరంగా వాళ్ళకి అది చెప్పి ఇది చెప్పి వాళ్ళే వెళ్ళిపోయారు, వెళ్ళగొట్టేశారు అనేసి అన్నాడు కదా.
Yes sir.
Jaganmohan Reddy వెళ్ళగొట్టాడని కదా చెప్పారు. మరి అట్లాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళగొట్టేశారు, అదొక్కటే కాదు, I love you నాలుగు వందల ఇరవై కోట్లు అది కూడా వచ్చిందిగా. నాలుగు వందల ఇరవై రెండు నాలుగు వందల ఇరవై కోట్ల నూట నలభై మూడు కోట్లు ఆ వ్యవహారం కూడా వచ్చిందిగా. మరి నూట నలభై మూడు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని లంచం అడిగాడు అంటే సింగపూర్ గవర్నమెంట్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టాలి, లేదా జగన్మోహన్ రెడ్డి అన్న వాళ్ళ మీద పెట్టాలి. ఈ రెండింటిలో ఏదో ఒకటి జరగాలి, అప్పుడు వ్యవహారం బయటకు వస్తుంది. అవునా కాదా ప్రజల విజ్ఞతకు వదిలేస్తాం.
సార్.
అది సంగతి. ఇంకెంతకంటే నీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలా? దొంగల బ్యాచి, దొంగల ముఠ, నూట నలభై మూడు కోట్లు కేసు పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి మీద కదా పెట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డే పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారిని కేసు కనుక పెట్టాలంటే ఆయన మళ్ళీ మోడీ గారితో మాట్లాడాలి. ఇప్పుడు మోడీ గారు జగన్ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి ఆయన ఏదో ఒక నవ్వు నవ్వుతాడు కానీ ఆయన ఏం చెప్పడు. పోనీ సింగపూర్ గవర్నమెంట్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని నూట నలభై మూడు కోట్లు అడిగాడు, వాళ్ళైనా కేసు పెట్టొచ్చుగా.
ఓకే.
అంతా ఎందుకు, నేనే లెటర్ రాస్తాగు, పిఎం ఆఫీస్ అని ఏదో ఒకటి ఉంటుంది కదా, మెయిల్ ఐడి అయితే ఉంటుంది కదా, ఈ క్లిప్పింగ్స్ అన్నీ ఒకసారి పెట్టి ఈ వీడియో క్లిప్పింగ్ కూడా పెట్టి why don't you why don't you file a case on Mister Jaganmohan Reddy, the former chief minister of Andhra Pradesh etcetera etcetera అని చెప్పి నేనే ఒక మెయిల్ పెడతాను. నువ్వు వీడియో అప్లోడ్ చేయి, ఈ వీడియో అప్లోడ్ చేసిన కాపీతో పాటు నేనే మెయిల్ పెడతాను, చూద్దాం ఏం జరుగుతుంది.
Yes sir.
ఇంకెంతకంటే డీటెయిల్స్ అనవసరం అబ్బా.
అయితే అసలు ఎంత సంబంధాలు ఉన్నటువంటి chandrababu నాయుడు గారికి సింగపూర్తో ఇన్నిసార్లు సింగ సింగపూర్కి టూర్కి
పెట్టుబడి ఇరవై సంవత్సరాలకి ఒక రూపాయి వచ్చింది లేదు, వచ్చింది లేదు దాని నుంచి. చెప్పు, ఏదో అడుగుతున్నావు.
ఫైనల్ గా సింగపూర్ గవర్నమెంట్ చీ పో దొబ్బే అని ఎందుకనింది?
హలో, ఏది ఏంటి ఏంటి
సింగపూర్ గవర్నమెంట్ chandrababu నాయుడు గారిని చీ పో దొబ్బే అని ఎందుకనింది?
హలో, ఎందుకని ఏంటంటే చేసే పనులు అట్లాంటివి కాబట్టి, ఈయన సంబంధ బాంధవ్యాలు మెయింటైన్ చేసినటువంటి వాడినే వాళ్ళు జైల్లో పెట్టారు కాబట్టి.
ఉమ్,
అందుకని నువ్వు చేసే పనులన్నీ ఇట్టనే ఉంటాయా, మీరంతా దొంగల బ్యాచ్, మీతో మేము పెట్టుకోండి, మా పరువు పది పోని చీపో అన్నాడు.
ఓకే. ఉమ్, ఉమ్,
చీపో అన్నారు వాడిని, అంతే. ఇంక అంతకంటే ఏముంది? పోనీ ఇంకో రకంగా ఆలోచిద్దాం మనం. నిజంగా సింగపూర్ గవర్నమెంట్ వాళ్ళకి కానీ, సింగపూర్లో ఉండేటువంటి కంపెనీలకు కానీ ఒక పదివేల కోట్లు, ఇరవై వేల కోట్లు, లక్ష కోట్లు పెట్టుబడి పెట్టేంత సీన్ ఉందంటే అది కూడా లేదు వాళ్ళకి.
ఓకే.
చైనా వాళ్ళకు ఉంది కానీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి సింగపూర్ వాళ్ళకి అంత సీన్ లేదు.
ఉమ్, ఓకే.
అది సింగపూర్లో ఏముంటుంది బేసికల్లీ టూరిజం మీద వాళ్ళకి డబ్బులు వస్తాయి, సంత పెట్టుకున్నారు, వస్తువులు అమ్ముకుంటారు, డబ్బులు వస్తాయి. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా తీసుకెళ్ళి డబ్బులు బ్యాంకులో డిపాజిట్ చేస్తారు. ఆ డబ్బులు వాళ్ళు బయట రొటేషన్ చేసుకుంటూ ఉంటారు, వడ్డీలు ఇచ్చుకుంటూ ఉంటారు, దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది. వీళ్ళు డిపాజిట్ చేసినందుకు కూడా ఛార్జెస్ ఛార్జ్ చేస్తారు వాళ్ళు మళ్ళీ.
ఉమ్, ఓకే.
అదే వాళ్ళ ఇన్కమ్, అంతకంటే వాళ్ళకి ఆదాయం లేదు. అక్కడ ఏమైనా అగ్రికల్చర్ ఉందా, ఇండస్ట్రీస్ ఉన్నాయా, బొలా బిలాయి బొకారా లాంటి స్టీల్ ప్లాంట్లు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవుగా.
ఉమ్,
వాళ్ళకు ఉన్నదా మూడే,
ఓకే.
అంతే, అదే వాళ్ళ ఆదాయం.
ఉమ్,
అది పర్ఫెక్ట్గా ఉంటుంది. పబ్లిక్ మటుకు ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ ఉండదు.
ఓకే.
రోడ్స్ కానీ, drainage, water, electricity, education, health ఫెంటాస్టిక్గా ఉంటుంది.
ఉమ్,
కొత్త సింగపూర్ కన్నా ఓల్డ్ సింగపూర్కి చాలా తేడా కనపడుతుంది. పంతొమ్మిది వందల అరవై ఐదులోనే వాళ్ళకి స్వతంత్రం వచ్చింది.
ఉమ్,
ఇంతకుముందు చెప్తున్నాం కదా మనం, వాళ్ళకి స్వతంత్రం ఎప్పుడు వచ్చింది, ఏమిటి సంగతి సంవత్సరం, ఆ లింక్స్ కూడా పెట్టు.
yes sir.
అది సంగతి. ఇంకా ఏమైనా కావాలా నీకు? నేను కోరుకుంటుంది ఏంటంటే అది సింగపూర్ గవర్నమెంట్ వాళ్ళే కేసు పెట్టాలి. నూట నలభై మూడు కోట్లు మమ్మల్ని అడిగారు, జగన్మోహన్ రెడ్డి అడిగాడు అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది కాబట్టి వాళ్ళకే ఒక మెయిల్ రాయాలి, వాళ్ళే కేసు పెట్టాలి.
ఉమ్,
అదొకటే కాదు, ఆ సీమన్స్ వాళ్ళని కూడా నువ్వు భ్రష్టు పట్టించారు వీళ్ళు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అంత మంచి కంపెనీని భ్రష్టు పట్టించారు.
ఉమ్,
వాళ్ళు కూడా పెట్టాలి. ఒక ఐదు వేల కోట్ల రూపాయలకో పదివేల కోట్ల రూపాయలకో పరువు నష్టం దావా వేస్తే దిమ్మ తిరిగిపోద్ది వాళ్ళకి. అలాంటి పరువు నష్టం దావా వేయాలంటే Subramania Swamy is the right person.
ఉమ్,
ఆయన కూడా ఒక మెయిల్ పెడతాను నేను, ఈ సింగపూర్ వ్యవహారాన్ని గురించాను, ఆ సీమెన్స్ దాని గురించి ఆయన కూడా ఒక మెయిల్ పెడతాను. వీలైతే మాట్లాడతాను. నెక్స్ట్ మంత్లో ఎన్ని వెళ్దాం అనుకుంటున్నాను కాబట్టి వెళ్ళినప్పుడు కలుస్తా.
ఉమ్.
రైట్, ఇంకా?
Right sir, thank you sir, thank you very much అండి. ఇదండి chandrababu నాయుడు గారి సింగపూర్ టూర్స్ టూర్కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి కావచ్చు, చీపో అన్నటువంటి సింగపూర్ గవర్నమెంట్కి సంబంధించి CA nagarjuna reddy గారి వివరణ ఇది. ఈనాటి మరో గంటలు మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మైరా మీడియా.